కాకినాడ, రాజమండ్రి ప్రభుత్వాసుపత్రుల్లో జరిగిన ఘటనలపై CM చంద్రబాబు మండిపడ్డారు. విధుల్లో నిర్లక్ష్యం చూపిన వైద్యులు, సిబ్బందిపై చర్యలకు ఆదేశించారు.
కాకినాడ సర్కారీ ఆసుపత్రిలో ఘోరం చోటు చేసుకుంది. డాక్టర్ల నిర్లక్ష్యం నిండు గర్భిణిని పొట్టన పెట్టుకుంది. వైద్యం కోసం కాకినాడ జీజీహెచ్లో చేరారు ఎనిమిది నెలల నిండు గర్భిణి మల్లేశ్వరి. ఆమె స్వగ్రామం తాళ్లరేవు మండలం గడిమొగ. మల్లేశ్వరికి పాంటాప్రోజోల్ అలర్జీ ఉందని, హైపర్ టెన్షన్, డయాబెటీస్ కూడా ఉన్నాయని కేస్ షీట్లోనే నమోదు చేసినప్పటికీ వాటిని పరిగణలోకి తీసుకోకుండా పేషెంట్కు ప్యాంటాప్ ఇంజెక్షన్ ఇచ్చింది పీజీ విద్యార్థిని. దీంతో పేషెంట్కు వెంటనే ఫిట్స్ వచ్చాయి. ఆ తర్వాత కార్డియాక్ అరెస్టుతో మల్లేశ్వరి మరణించినట్లు ప్రాథమిక నివేదికలో తేలింది. దీనికి అసిస్టెంట్ ప్రొఫెసర్ పర్యవేక్షణ లోపం కూడా కారణమని నిర్ధారించారు. మరోవైపు రాజమండ్రి ప్రభుత్వాసుపత్రిలో యాభై ఐదేళ్ల రోగికి అక్టోబర్లోనే గడువు ముగిసిపోయిన మందులను నవంబర్ ఎనిమిదినివ్వడంతో ఆ పేషెంట్ మరింత అనారోగ్యానికి గురయ్యారు. కాకినాడ, రాజమండ్రి ప్రభుత్వాసుపత్రిలో జరిగిన ఈ రెండు సంఘటనలపై CM చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత వైద్య సిబ్బందిపై పూర్తిస్థాయి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. ఇక కాకినాడ జీజీహెచ్లో మృతి చెందిన గర్భిణి కుటుంబానికి సహాయం అందించాలని, వాళ్లకు తగిన నష్టపరిహారం అందించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులకు ముఖ్యమంత్రి నిర్దేశం చేశారు.